హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చింత చిగురు పచ్చి రొయ్యలు ఎలా వండాలో చూద్దామండి. ఇది చింత చిగురు అండి. ఫస్ట్ దీన్ని వాష్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని, లేకపోతే ఇలాంటి ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో వాటర్ పోసుకుని చింత చిగురు వేసుకుని కడుక్కోవాలండి. బాగా నలపకూడదు, ఇలా పై పైనే కడగాలి. మామూలుగా ఇందులో డస్ట్ ఉండదండి, కానీ మనం మార్కెట్లో కొంటాం కదా, కొంచెం దుమ్ము ఉండొచ్చు, అందుకే కడుగుతున్నా అండి. ఇలా మొత్తం కడిగేసిన తర్వాత స్ట్రైనర్లో వేసుకుంటే వాటర్ అంతా దిగిపోతుంది. అప్పుడు ఒక నాప్కిన్ కానీ ఒక క్లాత్ కానీ వేసుకుని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. చూడండి, చింత చిగురు ఆరిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ముదురు కాడలు తీసేయాలి. చిన్నవి ఉంటే పర్వాలేదు, ఏమీ అనిపించదు, కానీ ముదురు కాడలు ఉంటే తినేటప్పుడు నోట్లోకి వస్తూ ఉంటుందండి, బాగోదు అది. ఇలా అన్ని ఆకుల్ని మెల్లగా నలిపితే కాడలు పడిపోతాయండి. అప్పుడు ఇలాంటి పెద్ద కాడలు ఏరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకుందామండి. చూడండి, ఇవి కేజీ రొయ్యలు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో four to five tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని వేయించుకోవాలండి. రొయ్యల్లో వాటర్ రిలీజ్ అవుతాయండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయినాయి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు అందులో రెండు ఉల్లిపాయల తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయలు చాపర్లో అయినా చాప్ చేసుకోవచ్చండి, లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. రొయ్యలతో పాటు ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. చూడండి, ఇంతవరకు వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, చింత చిగురు పులుపు కదా, అందుకే. ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. ఉప్పు కారంలో ఉల్లిపాయ రొయ్య బాగా ఉడికిపోవాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా రొయ్యలు ఇలా ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి.
చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. మామూలుగా ఇందులో ఏమి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ వేయరండి. దీని రియల్ టేస్ట్ కావాలి అంటే ఏం వేయకోకుండా జస్ట్ ఉప్పు కారం అంతే. ఒక పది నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో chinta chiguru వేసుకోవాలి. chinta chiguru ఇంత అని కరెక్ట్గా చెప్పలేమండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి వేసుకోవచ్చు. chinta chiguru వేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. chinta chiguru royyalu అన్నీ ఉడికిపోయాయి. ఒకసారి మొత్తం కలుపుకుని కూర బాగా దగ్గర పడే వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి, కూర బాగా దగ్గర పడిపోయింది. ఇంతే అండి, టేస్టీ chinta chiguru pachi royyalu kura రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.